Hello guys, welcome back to my YouTube channel. This is NavyaVinodvlogs. Welcome back to one more beautiful video. ఇది వచ్చేసి భోగి రోజు ఈవినింగ్ అనమాట. మేమైతే మంచిగా బయట ముగ్గులు వేసుకుందామని చెప్పేసి వచ్చాము. టైం ఆల్మోస్ట్ 8 అవుతుండే అనమాట. అంటే ఊర్లలో జల్దీ చీకటి అయిపోతుంది కాబట్టి ముందే వేయడం బెటర్ అని చెప్పేసి ముందే వేస్తున్నాము. ఇంకా ఈ ముగ్గు అయితే నాకు మస్తు నచ్చిందనమాట. మేమందరం కజిన్స్ అందరం కూర్చొని ఆ రోజు నైట్ అయితే మస్తు టైం స్పెండ్ చేసినాం అనమాట. గల్లీ అంతా ముగ్గులతో మస్తు నిండిపోయింది. sankranti అంటే మెయిన్గా మనకి గుర్తొచ్చేది ఏంటి, ముగ్గులే కదా. ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, కలర్ఫుల్గా రంగులు నింపేయచ్చు, చాలా బాగుంటుంది. నాకైతే అన్ని ముగ్గులు మస్తు నచ్చినాయి అనమాట. ఇంకా మేమైతే తోటలోకి వెళ్ళి ఫ్లవర్స్ తీసుకొని వచ్చామన్నమాట, చామంతి పువ్వులు. అవి కూడా కడదామని చెప్పేసి మార్నింగ్ దేవుడికి పెడదామని చెప్పేసి. ఇంకా వినోద్ అయితే డిన్నర్ చేస్తున్నాడు లోపల. ఇంకా తినేసిన తర్వాత వాళ్ళిద్దరు పువ్వులు అల్లుకుంటున్నారు. మా అత్తయ్య వినోద్ అయితే స్పీడ్ స్పీడ్గా అల్లేస్తున్నారు. నాకు అల్లడం రాదని చెప్పి నేను అల్లలేదనమాట. మా ఊర్లో అయితే చామంతి పువ్వులు చాలా బాగుంటాయి అన్నమాట. ఆ వ్లాగ్స్ కూడా నెక్స్ట్ వస్తున్నాయి, చూడండి కంపల్సరీ. ఈ వీడియో కూడా చాలా బాగుంటుంది. sankrantiకి మీరు పిండి వంటలు చేశారా లేదా? మేమైతే కొన్ని చేసాము. ఆ వీడియోస్ కూడా దీంట్లోనే ఉన్నాయి, కంటిన్యూషన్ చూడండి. మీరు sankranti ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాకైతే కింద కామెంట్లో చెప్పండి. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కింద కామెంట్లో చెప్పండి. నాకైతే ఫెస్టివల్స్ అన్నీ అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఫెస్టివల్స్ అప్పుడే కదా అందరం కలుస్తాము, అందరం కలిసి చేసుకుంటే ఇంకా ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది నాకు. అది కూడా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంకా కొత్త ఫ్యామిలీ ఎక్స్టెండెడ్ అయ్యింది కాబట్టి వాళ్ళతో చేసుకోవడం ఇంకా చాలా బాగుంది. ఇక్కడ బయట వచ్చేసి అక్క గొబ్బెమ్మలు పెడుతుంది అనమాట. ముగ్గేసాం కదా, దాని మీద గొబ్బెమ్మలు పెడుతుంది. ఇంకా వినోద్ అయితే లోపల పూజ చేశాడు. నన్ను కూడా పిలిచాడు, రా ఇద్దరం కలిసి పూజ చేద్దామని చెప్పేసి. ఇంకా నేను కొంచెం వీడియో తీసుకున్న తర్వాత జాయిన్ అవుతానని చెప్పానన్నమాట. ఇంక ఇక్కడ నేను కూడా ఇంకా ఇద్దరం కూర్చొని పూజ చేసాం. కాసేపు పూజ చేసిన తర్వాత గుడికి వెళ్దాం అనుకున్నాం మేము. ఎందుకంటే ఫెస్టివల్ కాబట్టి గుడికి వెళ్తే మంచిదని చెప్పి గుడికి వెళ్దాం అనుకున్నాము. ఇంకా ఫ్యామిలీ అందరం వెళ్దాం అనుకున్నాం అనమాట. మా మామయ్య వాళ్ళు వస్తా అన్నారు, వాళ్ళు కొంచెం రావడానికి టైం పడుతుందంట. అందుకే మేము ఇంకా ఇంట్లో పూజ చేసేసుకొని వెళ్దామని చెప్పి అనుకున్నాం అనమాట. మా అత్తయ్య ఆ రోజు చాలా స్పెషల్స్ చేశారు, పాయసం చేశారు. చాలా యమ్మీగా ఉండే పాయసం అయితే. నేనైతే మంచిగా ఫుల్ తిన్నా అనమాట పాయసం. ఇక్కడ ఏంటంటే రాయలసీమలో శనగపప్పు పాయసం చేస్తారు, సగ్గుబియ్యం వేసి, చాలా ఫేమస్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది పాయసం అయితే. ఒకవేళ ఎవరికైనా రెసిపీ కావాలంటే కింద మీకు చెప్పండి, నేనైతే రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా మేమైతే బయట యాప చెట్టుకు కూడా కంపల్సరీ పూజ చేస్తామన్నమాట. యాప చెట్టుకు పూజ చేయడం చాలా మంచిది అంటారు కదా. ఇంకా యాప చెట్టుకు కూడా పూజ చేసిన తర్వాత ఇంకా గుడికి వెళ్ళడానికి నేనైతే ఇక్కడ అన్నీ రెడీ చేస్తున్నా ఒక పక్క. ఇంకా నేను కూడా మంచిగా దండం పెట్టేసుకున్నాను అనమాట.
ఇంకా దండం పెట్టుకొని ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోవాలి. ఇంకా అందరం రెడీ అయిపోయి టెంపుల్కి అయితే ఇక్కడ స్టార్ట్ అవుతున్నాం అనమాట. కొన్ని కొబ్బరికాయలు, పువ్వులు అవన్నీ తీసేసుకున్నాము. ఏం కావాలో అవన్నీ తీసుకొని ఇంకా వెళ్తున్నాము. ఇలా నాకు ఊరికి వచ్చినప్పుడు అందరితో కలిసి ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. వీళ్ళందరూ నా కజిన్స్ అవుతారు నాకు. ఇంకా గుడికి అయితే వచ్చేసాము. పంతులు గారు అయితే ముందు వెళ్తున్నారు. పంతులు ఎవరు కాదు, మా మామయ్య. ఇంకా తను పూజ చేసి ఇంక ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేసాం రాముల గుడిలో. నెక్స్ట్ గంగమ్మ తల్లి దగ్గరికి వచ్చాము. గంగమ్మ తల్లి దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టేసి ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ ఆంకాలమ్మ దగ్గరికి అయితే వచ్చాము. వచ్చేసిన తర్వాత ఇక్కడ కూడా దండం పెట్టుకోసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసామన్నమాట. ఆ రోజు వీళ్ళందరితో టైం స్పెండ్ చేయడం చాలా మంచిగా ఉండే అనమాట. చాలా డేస్ అయిపోయింది మేము కలిసి. లాస్ట్ ఇయర్ ఎప్పుడో కలిసాము, మళ్ళీ ఈ ఇయర్ కలిసామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య అందరికీ ప్రసాదం ఇస్తుందన్నమాట. అదే పాయసము, చాలా యమ్మీగా ఉండే పాయసం అయితే నాకు మస్తు నచ్చింది, సగ్గుబియ్యం పాయసం. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత అందరం కూర్చొని మంచిగా లంచ్ చేస్తున్నాం. ఇక్కడ మా అత్తయ్య వెజ్ స్పెషల్స్ చాలా చేశారు. పులిహోర, పప్పు, బీరకాయ ఫ్రై, పాయసం, రసం, టొమాటో రసం అన్నీ చేశారనమాట. ఇంకా అవన్నీ కూర్చొని అందరం కలిసి మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ ఇక్కడ లంచ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాము. ఇంకా లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత పిండి వంటలు స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం అనమాట. ఇక్కడ మా అత్తయ్య చేశారు, నేనేం హెల్ప్ చేయలేదన్నమాట. ఇంకా పిండి వంటల కోసం ఇక్కడ బియ్యం కొట్టించడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా బియ్యం అయితే కొట్టిస్తున్నాము అరిసెల కోసం అనమాట. అరిసెలు చేస్తా అని చెప్పింది మా అత్తయ్య. ఇంకా అరిసెల కోసం అనేసి బియ్యం అయితే కొట్టించుకొని వచ్చారు. ఇక్కడ బెల్లం పాకం అయితే రెడీ అవుతుంది. ఇలా మంచిగా పల్లెటూరులో ఇలా చెట్ల కింద కూర్చొని కట్టెల పొయ్యి మీద అసలు ఎంత మంచిగా అనిపించింది అంటే నాకు ఇక్కడ. ఇంకా అరిసెలు అయితే ప్రిపేర్ అవుతున్నాయి. ఇక్కడ బెల్లం పాకం చూస్తుందన్నమాట. బెల్లం పాకం చూసిన తర్వాత ఇంకా బియ్యం పిండి కలిపేసుకోవడమే. దానికంటే ముందు కొంచెం కొబ్బరి పౌడరు, యాలకల పౌడర్ వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి అవి వేస్తున్నారు ఇక్కడ. నేను అప్పుడు పడుకున్నాను అనమాట, అందుకే నేను వెళ్ళలేదు అసలు అక్కడికి, హెల్ప్ కూడా చేయలేదు, మా అత్తయ్యనే చేశారు మొత్తము. ఇంకా మీరేమేం స్పెషల్స్ చేసుకున్నారు నాకైతే కింద కామెంట్లో చెప్పండి. ఇంకా ఇక్కడైతే బియ్యం పిండి కలిపేసిన తర్వాత మేము ఆల్రెడీ హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను ఒకసారి ట్రై చేశాను నేను అరిసెలు, అస్సలు రాలేదన్నమాట. పిండి అంతా వేస్ట్ అయిపోయింది, పిండి బెల్లం అంతా వేస్ట్ అయిపోయింది. నాకు ఎందుకు అరిసెలని చేయడం అంత పర్ఫెక్ట్గా రాలేదనిపించింది. అందుకే మళ్ళీ ఇంకా మా అత్తయ్య దగ్గర అయితే నేర్చుకుంటున్నాను. ఇక్కడ మా అత్తయ్య నువ్వుల అరిసెలు చేస్తుందన్నమాట. ఇక అత్రాసులు అంటారు, అరిసెలు అంటారు, కొన్ని డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి. నేనైతే అరిసెలనే పిలుస్తాను. ఇంకా అరిసెల పిండి అయితే రెడీ అయిపోయింది. పిండి కరెక్ట్గా ఇలా ఉండాలంట, అంటే పిండి ఇలా కట్టె పైకెత్తితే కింద ఇలా పడేలాగా ఉండాలి. ఇంకా ఇక్కడైతే పిండి అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా అరిసెలు అయితే వేస్తుందన్నమాట.
చాలా స్పీడ్ స్పీడ్గా వేసేస్తుంది మా అత్తయ్య. నాకు అసలు వేయడానికి రాదు, చాలా భయం ఆయిల్లో వేయాలంటే. నేను అందుకే దాని జోలికి కూడా వెళ్ళాను అనమాట. తనే అన్నీ చేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కారం పూస కూడా చేద్దాం అనుకున్నాము. ఇంకా ఫస్ట్ అరిసెలు అయిపోయిన తర్వాత కారం పూస అనుకున్నాం అనమాట. ఇంకా అక్క వాళ్ళు మేము అందరం ఉన్నాం కాబట్టి ఇంకా అరిసెలు చేస్తుందన్నమాట మా కోసం. ఇంకా మీరు ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారు? ఇంకా నెక్స్ట్ వ్లాగ్స్ అయితే వచ్చే కమింగ్ వ్లాగ్స్ ఏంటంటే నేను ఊర్లో ఎలా ఉంటాను అంటే డైలీ వ్లాగ్స్ ఏంటి, నా హెయిర్, చాలామంది నా హెయిర్ కేర్ కూడా అడిగారు అనమాట. కంపల్సరీ పోస్ట్ చేస్తాను. నేను హెయిర్కి ఏం ఆయిల్ యూస్ చేస్తాను అంటే ఏమి ప్యాక్ పెట్టుకుంటాను అవి కూడా చూపిస్తాను అనమాట. ఎందుకంటే అడుగుతున్నారు కాబట్టి మీకోసం అయినా కంపల్సరీ చేస్తాను. ఇంక ఇక్కడ అరిసెలు చూడండి ఎంత బాగా పొంగాయో, ఇంకా మంచి చాలా అరిసెలు అయ్యాయి అనమాట. ఇంకా అరిసెలు అయిపోయిన తర్వాత ఇక్కడ కొన్ని ఆల్రెడీ తినేసాను నేను, అప్పుడే ఒక 2-3 తినేసాను బాగున్నాయి అని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ అయ్యింది. ఈవినింగ్ అయ్యేసరికి ఇక్కడ మురుకుల కోసం ప్రిపరేషన్స్ అయితే అవుతున్నాయి అన్నమాట. శనగపిండిలో ఇక్కడ కొంచెం ఉప్పు, కారం, వాము వేసుకున్న తర్వాత మనకి ఇష్టమైతే జీలకర్ర కూడా వేసుకోవచ్చు దంచి. ఇంక ఇక్కడైతే మురుకులు వేస్తున్నారు. మురుకులు కూడా చాలా టేస్టీగా ఉండే అనమాట, చాలా డిఫరెంట్గా ఉండే టేస్ట్ బాగుండే, కారం పూస అంటారు కదా అలాంటిది. ఇంకా ఇక్కడ మా బావ కూడా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇద్దరు కలిసి ఇంకా పిండి వంటలు అయితే చేసేసారు. ఇంకా వీడియో అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ నేను Bhogi vlog అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నేను లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. Thank you for watching.